అందరికీ నమస్కారం. శ్రావణ మాసానికి సంబంధించి స్పెషల్ ఎపిసోడ్స్ చేస్తున్నాం కదండి నేను రమగారు. మరి ఈరోజు రమగారు బెల్లం పెట్టారు, గిన్నె పెట్టారు. సో ఏదో స్వీట్ ఐటమ్ చేస్తున్నారు. ఏంటి రమగారు సీరియస్గా చేసేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
పూర్ణం బూరెలు చేస్తున్నాను జయ.
ఓ సూపర్ సూపర్.
బోళ్ళన్ని ఏర్పాట్లు ఉంటాయి, నువ్వు మేము ఏర్పాట్లన్నీ అయిపోయాక వచ్చావు,
అవునవును, లాస్ట్లో వచ్చానా మొదట్లోనే వచ్చానా?
అంటే సగం ఏర్పాట్లు అయ్యాక వచ్చావు.
ఓకే, ఏంటి రమగారు ఏర్పాట్లు ఏంటి చెప్పండి.
ఏర్పాట్లు ఏంటంటే హాఫ్ కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యం రెండు నానబెట్టి రుబ్బేసాం.
ఓకే
ఫోర్ అవర్స్ నానబెట్టాము, రుబ్బాము. అయితే ఇది దీన్ని కూడా ఒక త్రీ అవర్స్ మినిమం కొంచెం కాస్త టైం ఇస్తే పిండి ఊరి బాగా వస్తుంది. ఓ రెండు గంటల పాటు ముందు ముందు తోపు రుబ్బి పక్కన పెట్టుకున్నాం ఒకటి.
ఓకే.
రెండోది ఒక కప్పు శనగపప్పుని నానబెట్టి ఒక రెండు గంటలు నానబెట్టి బాగా వస్తుంది. ఒకటికి రెండు మాత్రం నీళ్ళు పోసి కుక్కర్లో రెండు విజిల్స్ రానిచ్చాం.
ఉట్టి శనగపప్పే.
ఒట్టి శనగపప్పు టూ విజిల్స్ రానిచ్చాక పప్పు ఉడికిపోతుందా, ఉడికిన పప్పును వడబోసేసి పప్పును చక్కగా ఆరబెట్టేసాం, పూర్తిగా ఆరిపోయేలాగా.
ఓకే.
ఆరిపోయిన శనగపప్పుని మిక్సీ చేసాం. ఇదిగో పిండి రెడీ. ఇప్పుడు పాకం పడుతున్నాం. దీంట్లో ఇది పొడి వేసేసి పూర్ణం పట్టేస్తాం.
నిజమే రమ్మగారు, సగం ప్రాసెస్ అయినాకే వచ్చాను నేను. సరే.
అంటే ఈ పూర్ణం చేయటము తర్వాత నూనెలో వేయటము కూడా పెద్ద ప్రాసెస్లే, బట్ ముందు ఏర్పాట్లు ఖచ్చితంగా చేసేసుకోవాలి.
అవును
అందరికీ తెలిసిన వ్యవహారమే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి రకంగా చేస్తారు.
అవును.
ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పున్నరకి తక్కువగా, కప్పు పావుకి ఎక్కువ అరకి తక్కువగా బెల్లం
ఓకే, అప్పుడు స్వీట్ కరెక్ట్గా ఉంటుందా? తీపి
ఉంటుంది, తీయగా ఉంటుంది. ఎక్కువ తీపి లేకుండా ఉండదు, అంటే చప్పగా ఉండకూడదు కదా బూరెలు, కొంచెం తీపి ఉండాలి, పైన చప్పదనం ఉంటుంది కదా దానివల్ల.
అవును. మనకి ఏదన్నా పండుగ లేకపోతే ప్రత్యేకమైన రోజులు అట్లా అనుకోగానే ఫస్ట్ అన్నం పరవన్నం, తర్వాత poornalu, తర్వాత పులిహోర, ఇవన్నీ కామన్గా జరిగే వంటకాలు కదా రమ్మగారు, ప్రసాదాలు.
అమ్మవారికి అమ్మవారికి నైవేద్యం అంటే ఖచ్చితంగా poornalu పెట్టుకుంటాం. అంటే ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా చేసుకుంటాం. మామూలుగా కర్ణాటక వీళ్ళంతా హోళిగలు అని బొబ్బట్లు చేస్తారు. మనకేమో ఈ కొంచెం poornalu నూనెలో వేసుకోవాలని.
అవును
అయితే ఏంటంటే ఇది చేతకాని వాళ్ళు చేస్తే కొంచెం అలవాటు లేకపోతే చీదేస్తాయి, ఆ భయం ఉంటుంది.
అవును
కాస్త వస్తువు నిదానంగా చూసుకుని చేసుకోవాలి. కొంచెం పాకం రానిద్దాం బెల్లాన్ని. బెల్లం కరిగిపోయింది కదా, వడబోసేసుకుందాం జయ.
అవునండి.
ఎందుకంటే వడపోయకపోతే ఈ మన పూర్ణం బూరెల్లో ఈ గసి వచ్చేస్తుంది, కరకర ఏదైనా ఉంటే అది. ఒక్కసారి వడపోతాము. పోయి జయకేమో భయం,
స్లోగా పోయాలి కదా వాళ్ళకి షార్ట్ కోసం.
చూడు సన్న గసి ఉంది.
అవునండి, చాలా.
ఓకే,
వడపోసుకున్నాం కదా రమ్మగారు.
ఒక్క తీగ పాకం, ఒక తీగ వస్తే సరిపోతుంది.
ఆహా!
అంత మాత్రం వస్తే మనకి ఏంటంటే పూర్ణం చక్కగా పాకం బాగా వస్తుంది. ఈ పని కొంచెం పెద్దది, మనం ఒక గ్లాస్ చేసినా ఇంత ప్రాసెస్ చేయవలసిందే.
చేయాల్సిందే.
అందుకని చేసేది ఏదో ఒక కిలో చేసేస్తే సరిపోతుంది కదా అనిపిస్తుంది.
<chuckles> కాకపోతే పిండి కొంచెం ముందుగానే రుబ్బి ఉంచుకుంటే
ఒక టూ అవర్స్ మన దగ్గర ఇలా దోసపిండి అంటే మనం మినపప్పు అవి వేసాం కదా, మైదా నీటిలో కలిపి ముంచి కూడా వేసుకుంటారు చేయ, అప్పటికప్పుడు అయిపోవాలంటే పూర్తిగా మైదా ఫ్రెష్గా రుబ్బిన దోసపిండి కనుక మన దగ్గర ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం.
పూర్తిగా మైదాతో అండి. ఓకే.
ఇదేంటంటే మనం దేవుడికి చేసేటప్పుడు అమ్మవారి కోసం చేస్తాం కదా, పండగ రోజు చేసే నివేదన, దీనికి ముందు రోజు నిలవ ఉన్నది అలా కాకుండా కొంచెం ప్రాసెస్ పెద్దదైనా ఈ పని చేస్తే బాగుంటుంది.
అవును. ఓకే.
ఇలా బుడగలు వస్తే చాలు జయ, స్టవ్ ఆపేసేద్దాం.
ఓకే అండి.
ముందు ఒక్క స్పూను నెయ్యి, తర్వాత చక్కగా ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న ఏలక పొడి.
ఓకే. యాలకుల పొడి. కాదు రమ్మగారు, మీరు నెయ్యే దిట్టంగా వేస్తారనుకున్నా, యాలకుల పొడిని అలాగే వాడేస్తున్నారు.
అమ్మ అంటే ఏలక పొడిలో అవన్నీ ఏలకులు కాదు జయ, నువ్వు ఇది పట్టుకో, వేద్దు కానీ వెయ్యి కింద పడేయకుండా. ఏలక పొడిలో పంచదార వేసి కొట్టుకుంటాం జయ, అందుకని నీకు ఆ పదార్థం ఎక్కువగా తోస్తుంది కానీ అదంత ఎక్కువ ఏం కాదు.
అవునవును. దానివల్ల నేను కిచెన్లో మీరు వాడే ఐటమ్స్లో చూస్తాను, నెయ్యి ధారాళంగా వాడేస్తారనుకోండి, యాలకుల పొడి, ఇంగు ఒకటి. బా, ధారాళం అంటే ధారాళం, మామూలు ధారాళం కాదు.
అంటే ఇప్పుడు మనం కొనుక్కునే ఇంగువల్లో ఏమంత ఇది ఉంటుంది, అంచేత కాస్త వేసినా పర్వాలేదు.
అసలు స్మెల్లే ఉండట్లేదు రమ్మగారు.
మనం ఇప్పుడు మామూలుగా ఏం చేసేవాళ్ళంటే ఇదివరకు జయ శనగపప్పుని ఉడికిచ్చి దాన్ని మెత్తగా కుమ్మేసి దాంట్లో బెల్లం వేసి ఉడకబెట్టేవాళ్ళం. ఇప్పుడు చాలా కాలంగా అక్కయ్య వాళ్ళు ఇదే పందాలు చేస్తున్నారనమాట. మా ఇంట్లో ఇదే పద్ధతి. ఇంకా ఇది చీదేస్తుంది, పాకం సరిగా రాలేదు, మళ్ళీ వెచ్చబెట్టాలి, చల్లారబెట్టాలి, ఈ గోల ఏం లేదు,
చక్కగా కొలతలతో వేస్తే సరిపోతుందేమో, కరెక్ట్గా వస్తుంది.
కరెక్ట్గా వస్తుంది. మనం ఆ బెల్లం పాకం కనుక సరిగ్గా రానిస్తే దీన్ని కొంచెం చేతి కొద్దీ ఒక్క అర స్పూన్, ఇంకా కొంచెం, నువ్వు కళ్ళు మూసుకోవా ప్లీజ్,
సరిపోతుంది. <laughs> కళ్ళు మూసుకుంటే ఒక స్పూన్ వేసేస్తారా?
వేసేస్తాను, లేకపోతే పావు స్పూనే వేస్తాను, నువ్వు చూస్తే. దీన్ని నున్నగా చేద్దాం. ఎక్కడ ముద్దలు డ్రైగా ఉండనివ్వకుండా కలిపేసుకోవటం, కొంచెం చల్లారనిచ్చి మనకు కావాల్సిన సైజులో చూడు, పర్వాలేదు నేను చూపిస్తున్నాను అంతే.
ఉండలు చేసుకో. చేపట్టేస్తుందా? ఓకే.
మనం నెయ్యి వేసాం కదా, చక్కగా వచ్చేస్తుంది.
అవునవును. అవును. సూపర్.
మనం ఏ సైజులో పూరలు చేసుకోదలుచుకున్నామో ఆ సైజులో చేసేసుకోవటం.
సైజు
ఇందులో పప్పులు లేకుండా మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
పప్పు పేలుతుందని ఒక భయం ఉంటుంది, హోల్ గ్రెయిన్ పూర్తిగా గింజ ఉంటే కనుక.
అవును.
సరేనా? ఓకే. తోపు చూడు, మన అవసరాన్ని బట్టి కొంచెం పలచం చేసుకోవచ్చు, కావలసినంత,
రమ్మగారు ఇడ్లీ సారీ దోశ పిండి కన్నా కొంచెం గట్టిగా కదండి?
ఒక్క నలకంత. అయితే ఇది కొంచెం నిలవ పడితే బాగుంటుంది. నా అలవాటు ఏంటంటే నేను ఒక చిటికెడు పసుపు వేస్తాను, కలర్ వస్తుంది, రంగు బాగుంటుందని ఒకటి.
ఎందుకు రమ్మగారు?
తర్వాత ఇటీవల కాలంలో మా ఇంట్లో వంట చేసిన ఒక వంట ఆవిడ ఐడియా చెప్పారు, ఒక హాఫ్ స్పూన్ పంచదార వేయండి, అప్పుడు మనం తోపు వేస్తాం కదా లోపల, కొంచెం రంగు బాగా వస్తుంది, పై తోపు చప్పగా లేకుండా ఉంటుందని చెప్పారు.
ఓ
ఆ వాళ్ళు ఆవిడ వేస్తే నచ్చింది నాకు. ఒకే ఒక స్పూన్ పంచదార వేస్తా,
చూద్దాం ఈరోజు.
రంగు మారుతుంది లైట్గా. అంటే షుగర్ వల్ల ఏమవుతుంటే డార్క్గా వస్తాయి అన్నమాట, తెల్లగా లేకుండా.
ఓకే, ఈరోజు ఈలోపు నేను చేశానండి,
ఆ ఉండలు చేసేసి చకచక. నూనె కాగిందేమో చూద్దామా.
కాగినట్లు అనిపిస్తుందండి.
అదే మా తోపు పిండిలో ఒక చిటికెడు ఉప్పు, అంటే దోశ పిండికి వేసినంత కాకుండా కొంచెం ఉప్పు. నేను ఈసారి ఒక స్పూన్ షుగర్ వేసాను చెప్పాను కదా.
అవునవును. వావ్, భలేగా కాగింది రమ్మగారు.
నూనె సరిగ్గా ఉంది కదా, ఓకే తీసేది.
కానీ పిండి చూడండి, మీరు పసుపు వేసేసరికి కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది.
రంగు మారుతుంది కదా కొద్దిగా.
ఎక్కడ పెట్టాలి రమ్మగారు? స్టవ్ మీద పెట్టాలా?
అందులో వేయి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అలా అని వేస్తే వస్తువు చెడకుండా ఉంటుంది. ఇంకొంచెం లోతుగా ఉన్నది పెట్టుకోవాలి, మనం కాస్త లోతు తక్కువదే పెట్టుకున్నాము.
మొత్తం మునగట్లేదు.
కొద్దిగా మొత్తం మునగట్లేదు చూసావా. కొంచెం అడుగు వదిలేక పక్కకి తిప్పేద్దాం.
దానికి తోడు ఉండలు కూడా కొంచెం పెద్దవి చేసాం.
పెద్ద పెద్ద ఉండలు చేస్తాం. మామూలుగా నా సైజ్ అయితే ఇది కాదు, నేను ఒక రవ్వ బుజ్జివి చేస్తా.
ఓకే, మీరే చూపించారు రమ్మగారు నాకు ఈ సైజ్ అని.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది చూడు జయ, ఎక్కడా చీరిన ప్రసక్తి లేదు చూడు.
అవును రమ్మగారు, లేదు చక్కగా.
పూర్ణం బాగా కుదిరిందనమాట, చక్కగా వచ్చినాయి, క్రిస్ప్గా వచ్చినాయో లేదో మనం చల్లారాక చూద్దాం.
అవును అవును, తీసేనా ఇవి?
తీసేసి ఉండలు కొంచెం చిన్నవి చేశాను, ఇప్పుడు ఈజీగా ఉంటుంది చూడు.
అవును రమ్మగారు, వేసేయండి.
తోపు చిక్కగా ఉండాలి, పల్చగా ఉంటే ఇది చాలా సతాయించేస్తుంది మనని.
ఆహా,
కొద్దిసారి నాలుగైదు సార్లు చేశాక అవే వస్తాయి జయ.
అదే అలవాటు.
ఏవి పనులు ఎవ్వరికి పర్ఫెక్ట్గా రావు, పుటకతోటే చేస్తూ ఉంటే వస్తాయి.
అవును కాదు రమ్మగారు, ఎంత మినపప్పుకి ఎంత బియ్యం ఇది మీరు?
నా లెక్క అయితే ఒక మినపప్పు, ఒకటిన్నర బియ్యం, ప్రతిసారి అలాగే చేస్తా.
బియ్యం. బెల్లం అండి? బెల్లం ఎంత
బెల్లం ఒకటికి ఒకటిన్నరకి తక్కువ, పావుకి ఎక్కువ చాలు.
ఎక్కువ అన్నారు.
ముందు స్పూన్తో.
ఒకసారి కదిపి అప్పుడు కాస్త పై వైపున డ్రైగా కనపడుతున్నప్పుడు మనం కదుపుకోవాలి. ముందే కదిపితే ఏమవుతుందంటే అడుగు వదిలేసింది అనుకో, లోపలున్న పూర్ణం చీదేస్తుంది.
అవునండి. ఓకే.
వెంటనే కదపకూడదు అనమాట. ఏదో మూవ్ అవుతుంది ఈజీగా, మూవ్ అవుతుందంటే ఇబ్బంది లేదు. వచ్చేసి కొద్దిగా ముద్దు చేయాలి ఈ వస్తువుని. పూర్ణంలోనే ఉంది జయ అసలు పాయింట్ అంతా.
లోపల పెట్టే పూర్ణంలో అండి.
పూర్ణము ఎంత గట్టిగా మనం సరిగ్గా చేసుకోగలిగాము అనే దాని మీదే ఉంది. పప్పు రుబ్బి ఇదివరకు అయితే పప్పు రోట్లో రుబ్బడము, దాన్ని చేయటము, పాకం కలిపాక అది బెల్లం బెల్లం వేసి కుమ్మి చేసేవాళ్ళు. దానికంటే ఇప్పుడు మనకి మిక్సీలు వచ్చినాయి, ఎంత సులువైపోయిందో పని. హాయిగా పాకం పట్టుకుంటాము, పిండి పప్పు ఏమో గ్రా ఉడికించేసి చక్కగా దాన్ని ఏం చేయాలంటే ఆరబెట్టేసేయాలి పప్పుని పూర్తిగా.
ఆహా.
పప్పు ముందు చేసుకోవాలన్నమాట. ఎప్పుడు మనము తోపిండి రుబ్బుకుంటామో అప్పుడే పప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసేయాలి.
పప్పు చేసేసుకుని.
అది ఆరిపోతే చక్కగా గ్రైండ్ చేసేయటము, కలిపేసేయటము, ఏ గోలా లేకుండా వచ్చేస్తాయి. చూడు ఎక్కడ కదలలేదు చూసావా.
అవును.
కొంచెం వేగనిచ్చి తీసేద్దాం, కలర్ మారితే చాలు. చక్కగా చిన్న ముదిరించి చూసావా, రంగు చూడు అందంగా వచ్చింది.
అవును.
కావాలంటే ఇందాకటి ఇంకోసారి వేసి కూడా తీసుకోవచ్చు మనం, గారెలు వేసినట్టు చేయాలి డీప్ కలర్ రావడం కోసం.
అవును.
మనకి చేతైన పని ఏంటంటే పక్కన చిల్లలు పడకుండా వేయటం అనమాట.
ఓ.
చేత వస్తే అలవాటు అయిందనుకో ఇక పక్కన ఏం పడదు. పక్కన పడుతుంది అంటే చేతకాని పని.
కానీ చాలా లోపలికి చేయి పెడుతున్నారు రమ్మగారు మీరు.
ఈ పనులు ఇలాగే చేయాలి జయ.
మీరు వేసేటప్పుడల్లా నాకు
మీకు నీకు టెన్షన్ వస్తుందా? స్పూన్తో వేసుకోండి భయం ఉన్నవాళ్ళు. ఇంకొక చిన్న సంగతి చెప్తా. మామూలుగా మేము అమ్మవారికి నైవేద్యం చేసుకుంటాం కదా, ఇప్పుడు ఒకవేళ పాయసమో లేదా పులిహోర పూర్ణం బూరెలు పెట్టుకున్నాం అనుకో, రెండే పదార్థాలు అవుతాయి, మూడోది లేదు కదా.
అవునవును.
అప్పుడు ఈ తోపిండి ఉంటుంది కదా, ఇందులో ఉప్పు కారం జీలకర్ర కలిపి కొంచెం బియ్య పిండి వేసి పొంగు బూరెలు అని వేస్తాం.
ఓహో.
అది కూడా వేసి చూపించేద్దాం, సింపుల్.
ఓకే.
అది మూడో పదార్థం కింద ఉంటుంది. మా పిల్లలకి ఎంత ఇష్టమో అవంటే.
ఆహా. అప్పటికప్పుడు
అప్పటికప్పుడు ఈ తోపే, ఇంకా అందులో మన సోడా వేసే పనులు అవి కూడా ఏం లేవు, వేసేసేయటమే.
అంతే.
తిరగమంటుంది. పొంగు బూరెలు అన్నాం కదా, ఈ తోపు పిండి ఉందా, దాంట్లో మొదట మనం కొంచెమే ఉప్పు వేసాం. ఇప్పుడు పిండికి సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం కారం, అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు జయ సమయం ఉంటే, కొద్దిగా జీలకర్ర.
ఉప్పు, జీలకర్ర.
ఇప్పుడు దీనికి ఒక రెండు స్పూన్లు కనీసం బియ్యపిండి, ఇంకో స్పూన్ కూడా వేయచ్చు, కరకరలాడుతూ వస్తాయన్నమాట.
ఓకే.
పిండి కలిపేసాను చూడు, ఇలా చేసుకుంటే సరిపోతుంది.
అవునండి.
కొద్దిగా మనం గారెలకి బజ్జీలకి ఎట్లా తడిచేయి చేసుకుంటాం, ఆ తడిచేయి చేసుకోవటం, వీటిని వదిలేయటం. మనం పునుకులు ఇస్తాం చూడు, అంతే.
సేమ్
వీటి ఇంతంత లావు రావాలని మీరు ఫీల్ అయితే కొంచెం సోడా వేసుకోండి, నేను వేయను.
<chuckles>
పొంగుతున్నాయి చూడు, అందుకని పొంగు బూరెలు అంటారు.
అవునవును.
కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి చక్కగా క్రిస్ప్గా వేగుతాయి. ఇది వేయంగానే వచ్చేస్తాయి,
కానీ లోపల వేగాలి కదా,
వేగాలి కదా, అందుకని చిన్న చిన్న తోకల్లా వస్తాయి, చూడ్డానికి మంచి క్యూట్గా ఉంటాయి, బుడగల్లాగా. కొద్దిగా చేయి స్పీడ్గా కదిలితే చకచక రెండు వాయల్లో వేసేస్తాం. కాస్త ఒకదాని మీద ఒకటి పడకుండా చూసుకొని మూకుడు నిండా వేసేయటం, నిదానంగా వేగనిచ్చి తీసేయటమే.
బాగుంది.
తీసేజేయ, వేగిపోయినాయి.
అలాగేనండి, చక్కగా వచ్చింది.
రంగు చూడు ఎంత బాగా వచ్చినాయి,
ఓ కరకరలాడుతున్నాయండి.
గల్లుమంటున్నాయి కదా మువ్వల్లాగా.
అవును అవును
చేసి చూపించండి పిల్లలకు ఒకసారి. ఈ తోపు ఉంటే దీన్ని వేస్ట్ చేయకుండా, మామూలుగా మనం ఈ బ దోసపిండితో వేసుకుంటాం కదా, ఇది నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, మూడో నైవేద్యంగా లేదా ఐదో నైవేద్యంగా.
అవునవును.
అందుకని ఇది చేస్తానన్నమాట. మా ఇంట్లో చేయరు జయ, మా అత్తవారి ఇంట్లో చేస్తారు, అమ్మ వాళ్ళ ఇంట్లో పద్ధతి కాదు. అందుకని ఇది నేను అలవర్చుకున్నాను అనమాట.
మీరు పెడతారా రమ్మగారు నైవేద్యంగా?
పెడతాను ఉగాదికి, ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి, తర్వాత ఏమో విజయదశమికి ఇవి ఖచ్చితంగా చేస్తాను. పెళ్ళయ్యాక నేర్చుకున్న రెసిపీస్లో ఇది ఒకటి.
ఓకే.
రెసిపీ కాదు, ప్రధానంగా ఏంటంటే ఈ విషయం తెలిసినా దీన్ని ఇలాగా నైవేద్యంగా చేయొచ్చు అనేది అత్తవారింట్లోనే తెలిసింది నాకు. డాక్టర్ గారి మామగారు మాతో ఉంటూ ఉండేవారు అప్పుడప్పుడు. ఆవిడ
అంటే నాయనమ్మ అండి?
ఇలా చేయాలని చెప్పేవారు. చాలా స్వీట్ పర్సనాలిటీ, చాలా మంచి ఆవిడ, బాగుండేవారు. ఏదైనా నేర్పించడం చేత కావాలి జయ.
అవునవును.
నాకు ఏదైనా కొంచెం నేర్పించడం వచ్చిందంటే ఆవిడ వల్ల.
అంతేనా రమ్మగారు? ఆవిడ కూడా ఇలా కొట్టినట్టు చెప్పేవారు రమ్మగారు మీకులాగా స్మూత్గా?
నాకులాగా స్మూత్గా కాదు, ఆవిడ చాలా స్మూత్గా చెప్పడం వల్లే నాకు వచ్చింది.
ఓ మీరు బేసిక్గా టీచర్ అవటం వల్ల?
బే నేను బేసిక్ టీచింగ్ వల్ల నేను కొంచెం హార్ష్గా మాట్లాడతా.
లేదు రమ్మగారు, చాలా స్మూత్ మీరు.
అటు ఆవిడ ఆవిడ చాలా సాఫ్ట్గా ఉంటారు, బాగుండేవారు. అయిపోయింది, తీసేమా, డార్క్ కలర్ వస్తున్నాయి చూడు.
తినా రమ్మగారు?
స్టవ్ ఆపేసేద్దాం. క్యూట్ క్యూట్గా వచ్చినాయి చూడు.
చాలా బాగున్నాయండి, ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా. పిల్లలు ఈ షేప్ని చూసే కొంచెం ఇష్టంగా తింటారేమో.
అవును, ఇదిగో వరలక్ష్మి వ్రతానికి poornalu, పొంగు బూరెలు రెండు సిద్ధంగా ఉన్నాయి.
రెండు రెడీ అయిపోయినాయి చక్కగా ఒకేసారి.
చక్కగా తీసుకెళ్ళటం, నివేదన చేసుకోవటమే. దీనికి సాయం మనం పులిహోర చేసుకోవచ్చు. పులిహోర, poornalu, మూడో పదార్థం కింద నేను చూపించిన సింపుల్ రెసిపీ పొంగు బూరెలు మూడు చేసుకుని నివేదన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి, కృపా కటాక్షాలకి పాత్రలు కండి.
తప్పకుండా రమగారు, thank you so much రమగారు. ఇంకొక నైవేద్యంతో మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా చేయండి.